రీసెంట్ టైమ్స్లో ఈ సమాజంలో జరుగుతున్నటువంటి కొన్ని ఇన్సిడెంట్లు చూస్తూ ఉంటే కనుక అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళే ఇంత వైలెంట్గా బిహేవ్ చేస్తున్నారా అని అనిపిస్తుంది. నిజంగా కలియుగంలో ఉన్నట్టే అనిపిస్తుంది. కొన్ని ఇన్సిడెంట్లు చూస్తూ ఉంటే అదే విధంగా అనిపిస్తుంది. ఈ నెల పన్నెండో తారీఖున జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, gurumurti అలాగే అతని భార్య మాధవి, వీళ్ళిద్దరికీ పెళ్ళై పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. వీళ్ళిద్దరికీ పిల్లలు కూడా ఉన్నారు. అతని భర్త ఎవరైతే ఉన్నాడో వైఫ్ మీద కొంత అనుమానం ఉంది. దాంతో వీళ్ళిద్దరి మధ్యన ఎప్పటి నుంచో గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల పన్నెండో తారీఖున ఎప్పుడో అది తారాస్థాయికి చేరి ఒకరినొకరు దూషించుకుంటంతో ఈ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో gurumurti, ఆ భార్యని గోడకేసి కొట్టడం జరిగింది. ఆ గోడకేసి కొట్టడంతో ఆ భార్య చనిపోయింది. అక్కడ మాధవి గారు ఎవరైతే ఉన్నారో చనిపోయింది. మళ్ళీ ఈ gurumurti అనే పర్సన్ ఇండియన్ ఆర్మీలో కూడా పనిచేసాడంట. అక్కడి నుంచి విరామం తీసుకుని రిజైన్ చేసి ఇక్కడ ఏదో ప్రైవేట్ సంస్థలో పనిచేసుకుంటున్నాడు. ఆ భార్య మీద అనుమానంతో ఏదో గోడకేసి నెట్టడమే ఏదో జరిగింది. మొత్తం మీద ఇద్దరి మధ్యన వాగ్వాదం జరిగింది. ఆ దాడిలో మాధవి గారు చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఈయన ఆలోచనలు ఎంత దారుణంగా ఉన్నాయంటే నిజంగా లిటరల్గా షాక్ అవుతాం. అంటే మన సమాజంలో ఇట్లాంటి మనుషుల మధ్యన మనం బతుకుతున్నామా అని అనిపిస్తుంది. ఒక వ్యక్తిని చంపేశాడు, దాని నుంచి తప్పించుకోవటానికి యూట్యూబ్ ఓపెన్ చేసి ఆ హత్య నుంచి ఎలా బయటపడాలా అని చెప్పి కొన్ని వీడియోలు సెర్చ్ చేసి ఒక కుక్కని తెచ్చి దాన్ని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసి ఆ కుక్కర్లో ఉడకబెట్టేసి ఆ తర్వాత దాన్ని డిస్మాండిల్ చేసి అక్కడెక్కడో పాడేసాడు. అదేవిధంగా తన భార్యను కూడా, చనిపోయినటువంటి మాధవి గారిని కూడా అదే విధంగా చేసి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువుల్లో పాడేయటం జరిగింది. సైలెంట్గా ఇదంతా చేసిన తర్వాత ఆ మాధవి గారి తల్లిదండ్రులకి ఫోన్ చేసి మాధవి కనిపించలేదు, ఎటు వెళ్ళిపోయింది అని చెప్పి చెప్పడం జరిగిందంట. వాళ్ళు వచ్చి పోలీస్ కంప్లైంట్లు అవి పెట్టగా ఇతన్ని విచారిస్తారు కదా, ఏంటి ఏం జరిగింది అంటే నాకు తెలీదు, బయటికి వెళ్ళినప్పటి నుంచి రాలేదు అని చెప్పి చెప్పడం జరిగిందంట. చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు పరిశీలిస్తే కనుక మాధవి అనే పర్సన్ ఇంట్లోకి వెళ్ళిన క్లిప్పింగ్ ఉంది కానీ అక్కడి ఇంట్లోంచి బయటకు వచ్చిన క్లిప్పింగ్ ఎక్కడా దొరకట్లేదంట. ఇంకా పోలీసులు గట్టిగా పట్టుకుండి కూర్చుండి ఈయన ఆరా తీస్తే అప్పుడు తెలిసిన నిజం ఏంటంటే ఈ విధంగా కుక్కర్లో ఉడికించి ఒక మనిషిని అత్యంత దారుణంగా అత్యంత కిరాతకంగా హతమార్చేయటం జరిగింది అని చెప్పి తెలియటం జరుగుతుంది. ఈవెన్ పోలీసులు ఇన్వెస్టిగేషన్లో కూడా ఆయన ఏమి తిన్నగా సమాధానాలు చెప్పినట్టే లేవు. వాళ్ళు పట్టి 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 క్వశ్చన్ చేస్తే ఆయన చెప్పిన సమాధానాలు ఒకటో రెండో బయటకు వచ్చింది. ఇప్పటికి కూడా అతను తప్పించుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాడంట. నేను చంపాను అనటానికి సాక్ష్యాలు ఏంటి? ఈవెన్ అతను ఏదైతే కుక్కర్ ఏవైతే యూజ్ చేశాడో, అతను ఏదైతే పనిముట్లు యూజ్ చేశారో అవి ఏవి ఇక్కడ ఇప్పుడు దాకా దొరకలేదు. ఈవెన్ ఆయన ఎక్కడైతే ఆ డిస్మాండిల్ చేశాడో అవి కూడా పోలీసులకి ఇంకా దొరకలేదు.
అంటే మన చుట్టూ ఉన్నటువంటి కల్చర్ ఏ విధంగా తయారైపోయింది అన్న దాని గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి ఒక ఇన్సిడెంట్, ఈ ఒక్క ఇన్సిడెంటే కాదు, చాలా చోట్ల చాలా చోట్ల ఇటువంటి ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్ల మధ్యన ఈ విధమైన ఇన్సిడెంట్లు ఎక్కువ అయిపోయినాయి ఈ మధ్యన. లేకపోతే ప్రేమించుకున్న వాళ్ళ మధ్యన. కలియుగంలో ఉన్నాము అనటానికి ఇవే నిదర్శనాలు, అందులో ఎటువంటి సందేహం లేదు. చుట్టూ మన చుట్టూ బాగానే ఉంటున్నారు, ఏదో రోజు ఏదో ఒక చిన్న గొడవలో ఏ ఒకటి రావటం, దాన్ని కంట్రోల్ చేసుకోకుండా విచ్చలవిడిగా ఏ డెసిషన్ పడితే ఆ డెసిషన్ తీసుకుని జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కోపంతో ఆవేశంలో చేసిన పనులు ఇవి. ఒక మనిషిని మూర్ఖత్వంగా మార్చేస్తుంది. కోపం అనేది ఎప్పుడు ఒక మనిషిని మూర్ఖత్వంగా మార్చేస్తుంది. ఎప్పుడు ఒక మనిషికి తన మీద తనకి కంట్రోల్ ఉంటుందో అప్పుడు మాత్రమే ఈ సమాజం పీస్ఫుల్గా ఉంటుంది. లేకపోతే ఇటువంటి ఇన్సిడెంట్లు ఎంతనే ఉండాలి. ఇప్పుడు అనవసరంగా ఒక ఫ్యామిలీ చిన్న భిన్నం అయిపోయింది. ఆ ఫ్యామిలీలో ఉండే పర్సన్ చేసిన తప్పు వల్ల ఆ పిల్లలకి తల్లి లేకుండా అయిపోయింది. పోనీ ఉన్నటువంటి ఆ తండ్రినన్నా పిల్లలు యాక్సెప్ట్ చేయగలుగుతారంటే ఇటువంటి బిహేవియర్ ఉన్న తల్లిని ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు? చుట్టుపక్కల అందరి దగ్గర ఉన్నటువంటి గౌరవం అంతా పోయింది. ఏంటి, ఏం లాభం, ఏం సాధించినట్టు, ఏం సాధించినట్టు దీనివల్ల? దీనికి ఒకటే ఒకటి కారణం, నీకు ఏదైతే కోపం వస్తుందో ఆ కోపాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోకపోతే కనుక నువ్వు ఖచ్చితంగా మూర్ఖుడిగా మారిపోతావు. ఈ వీడియో చేయడానికి గల కారణం కూడా అదే. అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్లు ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే నాకు అటువంటి ఇన్సిడెంట్లోకి మరి ఎవ్వరూ వెళ్ళకూడదు, అసలు ఎటువంటి కుటుంబం వెళ్ళకూడదు. దానివల్ల చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది ఆ ఫ్యామిలీకి. అటు అటు సైడు ఈ అబ్బాయి ఫ్యామిలీకి, ఇటు సైడ్ ఈ అమ్మాయి ఫ్యామిలీకి, మధ్యలో ఆ పిల్లలకి, మొత్తం అందరి జీవితం నాశనం అయిపోతుంది. దిక్కు దివానా లేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు.